నమస్తే, హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ నేను Meesho నుండి పట్టీలు తెప్పించినాను. సో అవి నేను ఇక్కడ ఈ వీడియో షేర్ అనేది చేస్తున్నాను. ఈరోజు వన్ హండ్రెడ్ అండ్ సెవెన్ రూపీస్కి మాత్రమే నాకు ఈ పట్టీలు వచ్చినాయి. చాలా బాగున్నాయి. లేడీస్కి ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. One hundred and eighteen rupees ఇక్కడ మనకు చూపిస్తుంది Meeshoలో. కానీ నేను రెగ్యులర్గా ఏదో ఒకటి తీసుకుని ఉంటాను కాబట్టి వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ రూపీస్కి వచ్చింది. అంటే నాకు సెవెన్ ఎయిట్ రూపీస్ డిస్కౌంట్ అనేది వచ్చిందనమాట. సో ఈ పట్టీలు గోల్డ్ కలర్ పట్టీలు, దీంట్లో ఇంకా కావాలంటే వేరే కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ నేను తెప్పించినవి మాత్రము గోల్డ్ కలర్ పట్టీలు, దానికి వైట్ కలర్ స్టోన్ అనేది వస్తుంది. సో చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దీని కోడ్ అనేది నేను ఇక్కడ పక్కన కూడా ఇస్తానండి. ఆ కోడ్ మీరు Meeshoలో ఎంటర్ చేస్తే మీకు ఈ ఐటమ్ అనేది కనబడుతుంది. ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎవరికైనా కూడా ఈ పట్టీలు అనేవి సైజ్ వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి. So one hundred and seven రూపీస్కి అంటే మనకు ఈ పట్టీలు రావడము చాలా తక్కువ ప్రైస్కే వచ్చినాయి కదా. చూసిన తర్వాత కూడా ఓపెన్ చేసినాక క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం వేసుకోవడానికి చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలనిపిస్తే కంపల్సరీ ఇవి తెప్పించుకోండి. మనకి ఎటువంటి డ్యామేజ్ ఏది కూడా లేదు. ఆర్డర్ పెట్టిన తర్వాత నాకు చాలా తొందరగా త్రీ ఫోర్ డేస్లోనే నాకు ఈ ఐటెం కూడా చాలా తొందరగా వచ్చింది. సో ఇక్కడ నేను ఇస్తాను ఈ నెంబర్కి, మీరు Meeshoలో ఎంటర్ చేస్తే మనకి పట్టీలు అనేవి కనబడతాయి. సో చాలా బాగున్నాయి, మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇలాంటి Meesho వీడియోస్ మీరు చూడాలనుకుంటే కింద కామెంట్ చేయండి. నేను కంపల్సరీ ఆ ఐటెంని నేను Meesho నుండి తెప్పించి మీకు ఎలా ఉందనేది చెప్తాను. సో మీరు ఎవరైనా తెప్పించుకోవాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా బాగుంది ఐటమ్ అని నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. సో గోల్డ్ కలర్ పట్టీలు, వాటికి ఐదు మువ్వలు వచ్చాయి. చూడొచ్చు, చాలా నైస్గా ఉన్నాయి. ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు అండి. పిల్లలకు చాలా బాగుంటాయి, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. గోల్డ్ కలర్ కింద వైట్ స్టోన్ అనేది వచ్చింది. మువ్వలు ఫైవ్ మువ్వలు అనేవి వచ్చాయి అనమాట. ఐదు మువ్వలు వచ్చాయి. చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇది జస్ట్ నేను బాగుంది అని మాత్రమే వీడియో మీకు షేర్ చేస్తున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని. ఈ వీడియో పెట్టడం వల్ల నాకు ఏమీ యూజ్ లేదండి. సో ఇలా ఉన్నాయన్నమాట ఆ పట్టీలు. మీకు ఇంట్రెస్ట్ ఇలాంటి వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటే కింద కామెంట్ చేసి చెప్పండి. కంపల్సరీ మీకు Meesho నుండి ఐటమ్స్ తెప్పించి నేను వీడియో అనేది షేర్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చేసేసి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటాను.
ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అనేది చేయండి. సో వెనుకకు కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి, నైస్గా ఉన్నాయి పట్టీలు అయితే. One hundred and eighteen rupees చూపిస్తుంది, మీకు ఎంత చూపిస్తుందో తెలియదు. నేను ఇచ్చే రిఫరల్ కోడ్ మీరు ఎంటర్ చేసి Meesho మీరు డౌన్లోడ్ చేసుకుంటే మాత్రము వన్ హండ్రెడ్ అండ్ సెవెన్ రూపీస్కి మాత్రమే ఈ పట్టీలు వస్తాయి. లేదంటే వన్ ఎయిటీన్ రూపీస్కి కావాలంటే మీరు డైరెక్ట్గా కూడా Meesho డౌన్లోడ్ చేసుకొని తెప్పించుకోవచ్చు. సో చూడండి చాలా బాగున్నాయి. లైట్ వేస్ కూడా మీకు చూపిస్తున్నాను నేను. షైనింగ్, స్టోన్ షైనింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా వచ్చాయి. ఎక్కడ కూడా ఏ డ్యామేజ్ కూడా లేదు. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి ఈ ఐటమ్ మీకు కావాలంటే తెప్పించుకోండి, ఇక్కడ నేను ఇచ్చిన ఈ కోడ్ ఎంటర్ చేసి. మరో మంచి యూస్ఫుల్ వీడియోని మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. నమస్తే, బాయ్.